ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమస్తే అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. సర్పగ్రహాధిష్టాన దేవత శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. హరి ఓం. ఓం అంగారకగ్రహదేవతాయై నమః. ఓం రాహుగ్రహదేవతాయై నమః. ఓం కేతుగణదేవతాయై నమో నమః. హరి ఓం. వీక్షిస్తున్నటువంటి సమస్త జనానీకమంతా కూడా దాదాపుగా ఈ యొక్క కుజుని యొక్క మార్పు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ ఉన్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా దాదాపుగా 7 నెలలు 8 నెలల పాటు కుజగ్రహ స్తంభన అనేటటువంటిది సమస్త ప్రపంచానికి, మానవాళికి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి అగ్ని ప్రమాదాలు కావచ్చు, విపత్తులు కావచ్చు, వీటన్నిటికీ మూల కారణం. అట్లాగే సోదర నష్టాలు అంటే సోదర సోదరులకి మధ్య అవినాభావన సంబంధం తగ్గటం, అట్లాగే భూ సంబంధిత వ్యవహారాలు ఒక పట్టున ఒక పట్టాన కొలిక్కి రాకపోవటం, వీటి వలన ఎన్నో రకాలైనటువంటి అఘాయిత్యాలు చేసుకోవటం, మానసికమైనటువంటి స్పందన లేకపోవటం, ఇలాంటివి ఎన్నో కూడా కుజగ్రహం ముఖ్యంగా రక్త ప్రసరణ వ్యవస్థ మీద ప్రభావితం చూపేటటువంటి ఈ అంగారకుడు అనగా భూపుత్రుడైనటువంటి కుజుడు బీభత్సమైనటువంటి పరిస్థితుల్ని ఇప్పటిదాకా అనగా జూన్ 7వ తేదీ వరకు కూడా ఆయన తన యొక్క ప్రభావాన్ని నీచస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో శత్రు నక్షత్రమైనటువంటి ఆశ్లేష బుధ నక్షత్రంలో ఉండి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు, ఉంటాడు కూడా. మరి జూన్ 7వ తేదీ నుండి ఈ అంగారకుడు భూపుత్రుడైనటువంటి సమస్త కలహాలకి గొడవలకి కారకుడు, అత్యంత పరాక్రమవంతుడు, అట్లాగే మిలిటరీ వ్యవస్థలో సైన్యాధ్యక్షుడు, మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా అలాగే ఉక్రోషంగా ఆగ్రహ రూపాన్ని ఉగ్ర రూపాన్ని చూపించేటటువంటి ఈ అంగారకుడు అనగా కుజగ్రహం జూన్ 7వ తేదీన మిత్రరాశి అయినటువంటి సింహరాశి, ఇది మేషరాశి నుంచి 5వ స్థానమైనటువంటి సింహరాశిలోకి మిత్రుడైనటువంటి ఆ కుజుడు ప్రవేశించటం, అది కూడా మిత్రుడైనటువంటి మఖా నక్షత్రం అంటే పితృదేవతలకి అధిష్టానమైనటువంటి ఆ యొక్క మఖా నక్షత్రంలోకి అడుగు పెడుతున్నాడు.
సరే, కుజుడు వస్తున్నాడు, ఓకే, కొంతమంది రాశుల వారికి బాగానే ఉంటుంది అని అందరూ అనుకోవచ్చు, అందరం ఉబలాట పడుతున్నాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇవి భూప్రపంచంలో ఎప్పుడో కానీ ఒకసారి మనకి టచ్ అవుతూ ఉండవు. ఆల్రెడీ మే 18వ తేదీన, అంటే మే 20వ తేదీ ఆ ప్రాంతాలలో కేతువు కన్యారాశి నుండి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఉండి 1వ పాదంలోకి సింహరాశిలోకి అడుగు పెట్టేశాడు. కుజుడి కన్నా ముందు వచ్చి తిష్ట వేసి కూర్చున్నాడు ఈ కేతు. కుజవత్ కేతువు అంటే కేతు అనేటటువంటి వాడు ఆల్రెడీ ఉత్తర ఫల్గుని నక్షత్రం సూర్య నక్షత్రంలో ఉండి సూర్య రాశిలో ఉండి సూర్యుడిచ్చే ఫలితాలన్నీ ఆల్రెడీ ఆయన ఇస్తూనే ఉన్నాడు కేతు. కానీ ఇప్పుడు అసలైనటువంటి హీరో, అసలు అమితమైనటువంటి పరాక్రమం, ఉగ్రం అంటే ఎవరయ్యా అంటే ఆయనే, కుజుడే. ఎందుకంటే మనకి ఉన్నటువంటి దశావతారాల్లో ముఖ్యంగా ఈ కుజుడు మనకి నరసింహావతారం, జ్వాల నరసింహస్వామి అవతారానికి కుజుడు, అట్లాగే రాహువు వరాహ అవతారానికి, కేతువు మత్స్యావతారానికి గ్రహదేవతలు. అంటే శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఈ మూడు గ్రహాలు కూడా చాలా పటిష్టమైనటువంటి, చాలా ఉగ్రహోపేతమైనటువంటి రూపాలని ఆ భగవంతుడు వీరికి గ్రహదేవతలుగా ఇచ్చి ఉన్నాడు, ఆ అధిష్టాన దేవతల్ని. మరి కుజుడు నరసింహస్వామి అవతారానికి ముఖ్యుడు. అందుకనే నరసింహస్వామి ఎంత ఉగ్రహోపేతంగా ఉంటాడో అంతటికన్నా ఈ గ్రహం కదా భూపుత్రుడు, విష్ణువు యొక్క అంశయే, విష్ణువు భూదేవికి పుట్టినటువంటి వాడే కుజుడు. అందుకనే భూమికి సంబంధించి, వ్యవసాయ పంట పొలాలకి సంబంధించి, కందిపప్పు ఇట్లాంటి పప్పులకి సంబంధించి, ఎరుపుకి సంబంధించినటువంటి పూలు కానీ, ఎరుపు సంబంధించిన వస్త్రాలు కానీ, ముఖ్యంగా భూపుత్రుడు కాబట్టి భూమికి సంబంధించిన అన్ని విషయాలు ఏవైనా సరే, అది మంచి కానీ చెడు కానీ అన్నిటికీ ఈ కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మొన్నటి వరకు ఆయన మరి జూన్ 6 వరకు కూడా కర్కాటక రాశిలో న్యాచురల్గా అది కర్కాటక రాశి అనేటటువంటి స్థిర చరాస్తులని తెలియజేసేటటువంటి స్థానం కాబట్టి అక్కడుండి ఆయన చేయవలసిన కొన్ని ధర్మాలు ఇబ్బందులు చేసేసాడు. కొంత బలహీనంగా ఉండటం వలన ఆయనకి అంత ఉగ్రహము పరాక్రమము లేకపోయినాయి. అయితే ఇప్పుడు ఈ సింహరాశిలో కుజకేతువుల యొక్క సమ్మిళితమైనటువంటి సంయోగ చర్య ఎదురుకుండా 7వ స్థానంలో ఉన్నటువంటి రాహువు, ఆయన సామాన్యుడు కాదు. కుజరాహు కేతువులు కలయిక అంత మంచిది కాదు. ఎన్నో విలక్షణమైనటువంటి క్రియలు కర్మలు అనుభవించాల్సిందే. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి దుస్సాహసాలు, అట్లాగే విచిత్రకరమైనటువంటి ఎన్నో రోగాలు, అది మశూచి కావచ్చు, డయేరియా కావచ్చు, తినుబండారాల వలన కలిగే సమస్యలు కావచ్చు, గుండె దడ, గుండె నిబ్బరత లేకపోవటం, గుండె సమస్యలు, రక్త ప్రసరణ వ్యవస్థలో కలిగేటటువంటి ఎన్నో అసాధారణమైనటువంటి అసమతుల్యమైనటువంటి పరిస్థితుల వలన మానవులు ఇబ్బందులు పడేటటువంటి ఎన్నో అగాధమైనటువంటి సమస్యలు ఈ కుజకేతువుల యొక్క సంయోగ క్రియ వలన కలుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఇది 5వ స్థానం, అంటే మేషం నుంచి 5వ స్థానం అవటం వలన కుజుడు క్రీడాకారకుడు. అంటే క్రీడారంగంలో ఎవరైనా సరే మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలంటే అది క్రికెట్ కావచ్చు, ముఖ్యంగా ధనుర్విద్య కావచ్చు, వీటిల్లో చదరంగం కావచ్చు, చెస్ అంటే చదరంగం కావచ్చు, లేకపోతే ఎన్నో క్రీడా విన్యాసాలు ఉన్నాయి మనకి, అంటే పరాక్రమంతో కూడినవి, మిలిటరీ వ్యవస్థ కావచ్చు. ముఖ్యంగా సింహరాశిలో కుజుడు ఉండటం అనేటటువంటిది రాజులకి కుజకేతువుల సంయోగం. రాజులు ఎవరైతే ప్రపంచాన్ని, దేశాలని, రాష్ట్రాలని ఏలుతూ వారి యొక్క అధికార వాంఛలతో, అధికార దాహంతో ఉంటారో వారికి కోపావేశాలు ఎక్కువ అవుతాయి. ఇప్పటి వరకు చాలా సున్నితంగా, సాత్వికంగా ఉండేటటువంటి మనుషులు కూడా ఎవరైతే కుజగ్రహ రాశులు కానీ కుజగ్రహ నక్షత్రాలు కానీ పరిపాలింపబడుతూ ఉంటారో, కుజ మహర్దశలు కానీ అంతర్దశలు కానీ విదశలు కానీ వారికి జరుగుతూ ఉంటాయో, కుజగ్రహ నక్షత్రాలు కానీ రాహుగ్రహ నక్షత్రాలు, ఎందుకంటే వీళ్ళల్లో ఎవరైనా సరే దుస్సాహసాలకి పాల్పడి దేశాల మధ్య ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనకి 2 నెలల కాలంలో తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు కుజుడనేటటువంటి వాడు శత్రు రోగ రుణకారకుడు. శత్రువుల్ని పెంచుతాడు, రోగాలను పెంచుతాడు, రుణాలని పెంచుతాడు. అంటే మన దేశం దగ్గరికి వస్తే మనకి ఏదైనా సరే రుణాలు తీసుకున్నటువంటి దేశాలు ఉంటాయి. మనం రుణం తీసుకున్నటువంటి దేశాలు అవన్నీ కూడా పకడ్బందీగా మన రుణాన్ని మాకు ఇచ్చేయండి అనేటటువంటి ఫోర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే మన యొక్క ఎదుగుతున్నటువంటి మన దేశం మీద ఎన్నో దేశాలు మరి పాము పడగ ఎత్తినట్టుగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ కుజుడు అణ్వాస్త్రాలు, అణ్వాయుధాలకి సంబంధించిన వాడు, అట్లాగే మిషన్ గన్స్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే బాంబులు అంటే ఫిరంగిలు కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి ఎన్నో అణ్వాస్త్రాలు అంటారు, అస్త్రాలు. ఈ అస్త్రాలకి ఆయుధాలకి కారకుడు కుజుడు, కుజవత్ కేతువు. ఈ కుజకేతువులు కలిశారంటే ఆపటం ఎవరితరం కాదు. ఇప్పటి వరకు ఏదో కాస్త ఆగిన పరిస్థితి, కానీ ఈ 2 నెలల్లో దానికి తోడుగా మనకి ఈ యొక్క క్రిమి కీటకాదులకి సంబంధించినటువంటి రోగాలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇది జీర్ణ వ్యవస్థ, సింహరాశి అనేటటువంటిది గుండెకి సంబంధించి, జీర్ణ వ్యవస్థకి సంబంధించి. ఈ కేతు అనేవాడు లోపల పేగులకి సంబంధించిన వాడు, లేకపోతే చిన్న చిన్న క్రిమి కీటకాదులకి సంబంధించిన వాడు. పేగు అంటే మన పొట్ట లోపల మనం తినే ఆహార పదార్థాల వలన కలిగేటటువంటి సంయోగం వలన ఆ యొక్క పేగుల్లో పేరుకుపోయినటువంటి ఎన్నో అనారోగ్యాలను కలుగజేసేటటువంటి క్రిమి కీటకాదుల్ని సూచించేవాడు కేతువు. ఓ పట్టాన కొంతమందికి తెలియదు, అసలు కడుపులో ఏ రోగం ఉందో కూడా తెలియదు. అలాంటి విచిత్ర విచిత్రమైనటువంటి అల్సర్సు, అసిడిటీసు, జీర్ణకోశ వ్యాధులు, జీర్ణాశయ వ్యాధులు, అట్లాగే మోషన్స్కి సంబంధించిన డయేరియా కావచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మలేరియా కావచ్చు, మశూచి కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనకి మళ్ళీ వ్యాప్తిలోకి వస్తున్నటువంటి కరోనా లాంటి డేంజరస్ వైరస్లు కావచ్చు. ఈ 2 నెలల కాలంలో తీవ్రమైనటువంటి రూపు దాల్చి మళ్ళీ ప్రపంచాన్ని వణికించేటటువంటి పరిస్థితి కావచ్చు. అట్లాగే ఈ కుజకేతువుల యొక్క మరియు రాహు యొక్క దీని వలన దొంగతనాలు ఎక్కువ కావటం, అట్లాగే క్రీడారంగ వ్యవస్థలకి సంబంధించిన వారు ఎన్నో రకాలైనటువంటి మోసాలకి పాల్పడిన వాళ్ళు బయటికి రావటం, లేకపోతే మోసాలు చేయటం, లేకపోతే క్రీడా సంస్థలు కానీ, లేకపోతే వాటికి సంబంధించినటువంటి ఏదైనా ఆటలు ఆడుతున్నప్పుడు ఉన్నట్టుండి ఆకస్మికంగా ఏదో ఒక ప్రమాదం, అది అగ్ని ప్రమాదం కావచ్చు, లేకపోతే వాయు ప్రమాదం కావచ్చు. అగ్నిరాశిలో అగ్నితత్వపు గ్రహాలైనటువంటి కుజుడు, కేతువు రెండు ఉండటం అనేది అంత మంచిది కాదు. కాబట్టి ప్రపంచంలో ఏదైనా సరే వీటి యొక్క దుశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజులకి ఇది చాలా గండమని చెప్పుకోవచ్చు. అందుకనే వారు ఉన్నంతలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఉత్సాహంగా ఉండొచ్చు, కానీ ఉగ్ర రూపాన్ని దాల్చకూడదు. అట్లాగే వారి యొక్క ఉత్సాహము, చొరవ, నా అంతటి వాడు లేడు అనుకోకుండా ప్రశాంత చిత్తంతో గనక ఉండగలిగితే ఈ 2 నెలలు. అట్లాగే ముఖ్యంగా కాలసర్ప యోగం అనేటటువంటిది మనకి వస్తుంది. ఎందుకంటే జూన్ 7వ తేదీ నుండి జూలై 28వ తేదీ వరకు కూడా ఈ యొక్క కుజకేతువుల యొక్క సంయోగం, అట్లాగే రాహువు యొక్క వీక్షణ, ఈ 3 గ్రహాలు, కుజుడు 8వ దృష్టితో శనిని వీక్షించటం. ఈ కుజ శనులకి భగ్గుమంటుంది, ఎక్కడా కూడా ఇంత గడ్డి వేయక్కర్లా, అంత భగ్గుమంటుంది. మరి కుజుడు శనిని వీక్షించటం, దీని వలన జల ప్రమాదాలు కావచ్చు, జలంలో ఉన్నటువంటి కొన్ని అగ్నిపరమైనటువంటి లావా ప్రసరించేటటువంటి కొన్ని కొండలు పేలిపోవచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మంచు పర్వతాలు ఈ యొక్క వేడికి, అంటే కొన్ని అణుబాంబులకో లేకపోతే దేనికో దానికి వేడికి తట్టుకోలేక అవి కరిగిపోయి జల సంబంధితమైనటువంటి సమస్యలు గురి కావటం. ఇలా ఒకటి కాదండి, పంచభూతాలు విక్కరించి పంచభూతాలు మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి, శపించేటటువంటి రోజులు ఇవి. దీంట్లో జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు ఈ 14 రోజులు కూడా అత్యంత కీలకమైనటువంటిది. ఎందుకంటే కుజరాహుకేతువుల యొక్క సంయోగ వీక్షణ మిశ్రమం అనేటటువంటిది కాలసర్ప యోగ దోషము. ఇది ప్రపంచానికి, దేశాలకి, రాష్ట్రాలకి సంబంధించింది. కాబట్టి ఇవి ఈ యొక్క 14 రోజుల్లో ఎన్నో గూఢాచారి వ్యవస్థల్లో కొన్ని తప్పులు జరగటం, మిలిటరీ వ్యవస్థలకి అట్లాగే గవర్నమెంట్కి మధ్య సంయోగ స్థితి, సమన్వయ స్థితి లేక ఒకరికొకళ్ళు పోట్లాడుకొని దేశాన్ని చిన్నబుచ్చు అంటే దేశాన్ని చిన్నబుచ్చేటట్టు చేయటం, దేశాన్ని నాశనం చేయడానికి కూలుకోవటం, ఇలాంటివి ఎన్నో జరగడానికి అవకాశం ఉంటుంది. అంతర్గత శత్రువులు ఎక్కువ అవుతారు. మిలిటరీ వ్యవస్థలో అధునాతనమైనటువంటి వ్యవస్థకి సంబంధించిన విషయాలలో కొంతమంది ఎవరైతే మిలిటరీ వ్యవస్థలో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు వేరే దేశాలకి తెలియజేసేటటువంటి పరిస్థితులు ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. కాలసర్ప యోగ దోషం అనేటటువంటిది అంత మంచిది కాదు. కాబట్టి ఈ 14 రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర హోమాలు దేశంలో దేశ రాజులు, రాష్ట్ర రాజులు కూడా, లేకపోతే ఆ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ సుబ్రహ్మణ్య ఆలయాలలో హోమాలు చేయించడం ద్వారా ఉన్నతమైనటువంటి ఆలోచన వ్యవస్థ వీళ్ళకి ప్రస్ఫుటం అవుతుంది. కాబట్టి ఈ యొక్క దొంగతనాలు కానీ, మోసాలు కానీ, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి కుజుడు ఆవేశకారకుడే కాదు, కాముకుడు కూడా, అతి కాముకుడు కేతువుతో కలిసి ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రేమికులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల మధ్య కొన్ని వైరాలు కలగడానికి అవకాశం కూడా ఉంటుంది. దాని ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అగ్ని సంబంధ దోషాలు కావచ్చు, ముఖ్యంగా చేతబడులు, లేకపోతే బాణామతి, ఇలాంటివి మన వాళ్ళు నమ్ముతూ ఉండేవాళ్ళు, ఇప్పటికి కూడా నమ్ముతున్నారు, జరుగుతున్నాయని కూడా కొంత వాచనం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల యందు కూడా ఎవరైనా ఉన్నట్లయినా, లేకపోతే మతి భ్రమించి ఉన్నటువంటి వాళ్ళైనా, కోపావేశాలు ఎక్కువ ఉన్న వాళ్ళైనా కూడా కొంత జాగ్రత్త వహించడం మంచిది. దానికి సంబంధించి మాలాంటి వేద పండితుల చేత ఏదైనా చక్కగా ఈ కుజ రాహు కేతు గ్రహాల యొక్క జప తర్పణాలు, అట్లాగే స్వామివారికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి సర్పదోష నివారణార్థమై సర్పసూక్త జప పారాయణాలు 52 రోజులు ఉంటుంది. 52 రోజులు చేసే అవకాశం మేము తీసుకుంటున్నాము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో. కాబట్టి ఈ విధంగా చేస్తూ చివరి రోజున ఆదివారం మఖా నక్షత్రం అవటం వలన చక్కగా ఆ రోజున సుబ్రహ్మణ్య పాశుపత హోమము, నవగ్రహ హోమము జరుగుతుంది. ఏదైతే మధ్యలో జూన్ 17వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు ఏదైతే ఉందో ఈ రోజుల్లో చక్కగా సుబ్రహ్మణ్య క్షేత్రాలు 6 ఉన్నాయి తమిళనాడులో, అమ్మవారి మదురై కానీ చిదంబరం వీటి దగ్గరలో. కాబట్టి తిరుత్తని, అట్లాగే పళని, స్వామిమలై, ఇట్లా తిరుచెందూరు ఇలాంటి క్షేత్రాలకి వెళ్ళి ఎవరైతే ఎవరైతే ఈ నక్షత్రాలు వాళ్ళు ఉంటారో, అట్లాగే మేషరాశి, వృశ్చిక రాశి, సింహరాశి, కర్కాటక రాశి, కన్యారాశి, అట్లాగే వృశ్చిక రాశి, ముఖ్యంగా మకర రాశి, కుంభరాశి, ఆ తర్వాత మేషరాశి, వృషభ రాశి, ఈ రాశుల వాళ్ళు కావచ్చు. సర్పగ్రహ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము, చిత్తా నక్షత్రము, ధనిష్టా నక్షత్ర జాతకులు కానీ, అశ్విని నక్షత్రము, అట్లాగే మఖా నక్షత్రము, మూలా నక్షత్రము, కేతు నక్షత్ర జాతకులు కానీ, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, ఈ నక్షత్ర జాతకులు కుజ మహర్దశలు, రాహు మహర్దశలు, కేతువు యొక్క మహర్దశలు, అంతర్దశలు, విదశలు నడిచేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా కంపల్సరీ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనండి. అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా చేయించుకోవాలని మనస్సంకల్పం. ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు శాంతి పడాలంటే వాటికి జపసపాలు చేయాల్సిందే, హోమం చేయాల్సిందే. కాబట్టి ఈ విధంగా చేసుకోవడం ద్వారా వారి యొక్క జాతకాలలో కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, అది వివాహం కాకపోయినా, వివాహం అయ్యి అన్యోన్యత లోపించినా, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు లేకపోయినా, లేకపోతే ప్రేమికుల మధ్య వివాదం కలిగినా, ప్రేమికులు వాళ్ళు ఎంతో దూరంగా ఎన్నో రోజుల నుంచి వారి యొక్క కోరిక నెరవేరకపోయినా, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోయినా, అట్లాగే మాతా పితృలకి సంబంధించినటువంటి ఆర్జితం, పూర్వార్జితం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఒక పట్టాన అన్నదమ్ముల మధ్య, అక్కతమ్ముల మధ్య కూడా ఆస్తిపాస్తుల విషయాలలో కోర్టు కేసులు నెరవేరకపోయినా, అట్లాగే ఊరికనే కోపము, చిరాకు రావటము, మానసికంగా ఇబ్బందులు పడటము, లేకపోతే కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, వారి యొక్క దశలు అంతర్దశలు జరిగి అలాంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే చేతబడులు, బాణామతులు, రకరకాల ప్రయోగాలు చేసేటటువంటి వారు కానివ్వండి, వీళ్ళందరికీ రాహుకేతువులు, కుజుడు వీళ్ళే ముఖ్యమైనటువంటి గ్రహాలు. కాబట్టి ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి జపాలు చేయటం ఈ 52 రోజుల్లో, అట్లాగే 6 క్షేత్రాలు దర్శనం చేసుకోవటం, చివరిలో హోమం చేయటం, ఆ తదుపరి ఎవరైనా వచ్చిన వాళ్ళకి చివరి రోజున హోమానికి వచ్చిన వాళ్ళకి కాస్త ప్రసాద వితరణ చేయటం, ఆ యొక్క 6 క్షేత్రాల్లో చేసినటువంటి ప్రసాదాలు ఏదైనా ఉంటాయి, ఆ భస్మం ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భస్మధారణ కాబట్టి ఆ భస్మాన్ని గంధాన్ని తీసుకురావటం, చేయించుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అనేది మా పీఠం తరపు నుంచి జరుగుతుంది. ముఖ్యంగా అందరూ కూడా ఈ 52 రోజులు జూన్ 7వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు కూడా నిత్యము కుజగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ స్తోత్రాలని పారాయణ చేయండి. అట్లాగే నిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 6 ఒత్తులు ఆవు నెయ్యి కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ ఈ రెండు కూడా వేసి చక్కగా దీపారాధన చేయటం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని కానీ చక్కగా పారాయణ చేయండి, పూజ చేయండి. అట్లాగే అందరూ కూడా సాధ్యమైనంతవరకు మనస్సులో ఓం స్కంద గణపతయే నమః, అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గణపతి, అట్లాగే దోం దుర్గా గణపతయే నమః, అటు రాహువు ప్లస్ కేతువు, ఇట్లా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి అధిష్టాన దేవతలైనటువంటి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః, ఇలా మంత్రాలని నిత్య పారాయణ చేసుకోండి. చాలా విశేషమైనటువంటి మానసిక ప్రశాంతత కలుగుతుంది. లేకపోతే వీళ్ళు ఇచ్చేటటువంటి ఎన్నో ఇబ్బందులకి ఈ యొక్క 52 రోజులు కూడా ప్రపంచము, దేశము, మన సొంత జాతకాలలో ఇబ్బందులు మాత్రం పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ ఇది గమనించి ఎవరైనా సరే ఈ పూజలకి సహకరించే వాళ్ళు కానీ ఈ పూజలు చేయమని ఎవరైనా సరే ఫోన్ చేసి అడిగినట్లయితే కనుక తప్పకుండా మా యొక్క పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క నిష్ఠతో కూడుకున్నటువంటి ఈ జపాన్ని అట్లాగే హోమాన్ని చేయించేటటువంటి బాధ్యత వారి జాతకరీత్యా చూసుకొని నక్షత్రము రాశి ప్రకారము దశ అంతర్దశల యొక్క సంకల్పం చెప్పి వారికి ఏ విషయంలో అయితే కోరిక ఉందో ఆ కోరికని చెప్పి నిత్యము చేసేటటువంటి బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ ముందు ముందు మనకు కలిగేటటువంటి ఎన్నో తీవ్ర పరిణామాల నుంచి కాపాడుకునే శక్తి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే ఇవ్వాలి. అందరూ సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, శుభంగా సుఖంగా ఉండండి. ఓం స్కంద గణపతయే నమః. ఓం స్కంద గణపతయే నమః. మిధున రాశి జూన్ 7వ తేదీ నుండి జూలై 28వ తేదీ వరకు మిధున రాశి వారికి కుజుడు ధైర్యము, పరాక్రమము, అట్లాగే వితండ పోకడ అంటే మాట్లాడటంలో వితండమైనటువంటి పోకడకి కారణము, అహంకారము, దర్పము, నా అంతటి వాడు లేడు, లేకపోతే నేను చేసేటటువంటి చొరవ అంటే దేనికైనా నేను రెడీ అనేటటువంటి సిద్ధంగా ఉండేటటువంటి ఉత్సాహభరితుడైనటువంటి కుజుడు మిధున రాశి వారికి షష్టమ లాభాధిపతి అయి మూడవ స్థానంలో మిత్రుడైనటువంటి కేతువుతో మిత్రక్షేత్రంలో ఉండటం చాలా చాలా విశేషము. అంటే యాక్చువల్లీ ఆల్రెడీ ఈ కుజుడనేవాడు ఎంతో ధైర్యవంతుడు, దేనికైనా సరే పరాక్రమంగా నేను చేసేస్తాననే పట్టుదల ఉన్నవాడు, అన్నిటిల్లో చొరవ తీసుకుంటారు. ముఖ్యంగా వీరు ప్రయాణాలకి ఇప్పుడు బాగా సిద్ధపడతారు మిధున రాశి వారు. ఈ యొక్క 52 రోజుల్లో కంపల్సరీ సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు జరుగుతాయి మీకు. అట్లాగే ఎందుకంటే కుజకేతువులు మూడులో ఉంటే మీరు కంపల్సరీ, నేను చెప్పానని కాదు, మీరు యాక్చువల్లీ వెళ్తూ ఉంటారు. కానీ ఈ 52 రోజులు గనక మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎక్కడైతే ఉంటారో వారి క్షేత్రానికి వెళ్ళి చక్కగా 7 ప్రదక్షిణాలు చేయండి. మీరు అనుకున్న కార్యం సిద్ధించడానికి ఈయన యొక్క ప్రోద్బలం ఎక్కువ అవుతుంది. గ్రహాలు కూడా మీకు సిద్ధంగా చక్కగా ఉన్నాయి.
అయితే ప్రయాణాల యందు కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. తండ్రితో మాట్లాడేటప్పుడు అంటే ఆస్తిపాస్తుల విషయంలో తండ్రితో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడే మాట తండ్రికి అర్థం కాకపోవచ్చు, లేకపోతే తండ్రి మాట్లాడేటప్పుడు మీకు అర్థం కాక మీ కోపం రావచ్చు. దానివల్ల ఉన్నట్టుండి ధర్మం లేవటం, ఏది పడితే అది మాట్లాడటం, సంతకం పెట్టమని గట్టిగా తమాయించటం ఇలాంటివి జరుగుతాయి. తొందరపడి అలాంటి ప్రయోగాలు ప్రయత్నాలు చేయకండి. ఎందుకంటే కుజుడు కేతువుతో కలిసి ఉంటే అంత ఈజీ కాదండి. ఒక కుజుడు ఉంటే పర్వాలా, కేతువు ఆయన ఒక రకంగా చెప్పాలంటే నిస్సత్తువుగా నిత్తేజంగా ఉంటాడు. ఆయన నిర్లక్ష్యం ఎక్కువ. అందుకని ఈ ఆవేశానికి ఆయనకున్న ఆలోచనలకి అంటే కేతువుకి సరైనటువంటి ఉత్సాహం ఉండదు, నిస్తేజపరుస్తాడు. అందుకని అవతల వాళ్ళు ఎవరో మీకు చెబితే బంధువులు వచ్చి ఊరుకోనాయన, కాముగా ఉండు, లేదా మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు, ఆయన తండ్రి, ఇలాంటివన్నీ మీకున్న ఆల్రెడీ నాలెడ్జ్ ఉంటుంది. కానీ అవతల వాళ్ళు వచ్చి చెప్పేసరికి మీకు ఇంకా లోపల కోపం ఎక్కువ అవుతుంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు. అది రాకుండా ఉండాలంటే మీరే తమాయించుకోండి, జాగ్రత్తగా మాట్లాడండి తండ్రితో. అట్లాగే ఎవరికైనా సరే తండ్రి వయసు ఉన్నవాళ్ళు కదా అని చెప్పి వాళ్ళకి సహకారం చేయటం, లేకపోతే ఫోన్లు వస్తే ఫోన్లలో డైరెక్ట్గా అప్పులు ఇవ్వటం, వాళ్ళు అడగంగానే ఫోన్లో ఇంకేముంది మనకి ఫోన్పే ఉంది కదా అని చెప్పి డైరెక్ట్గా ఫోన్పేలో డబ్బులు వేయటం, ఇలాంటివి చేయకండి. ముఖ్యంగా స్నేహితులకి సంబంధించి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒక్కసారి వెళ్తే తిరిగి డబ్బులు రావడం అనేది చాలా కష్టం. వాళ్ళు రకరకాల బాధలు చెబుతారు, మీరు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులు ముఖ్యంగా తండ్రి తరపు కానీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ తరపు బంధువులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క ప్రవర్తన డిఫరెంట్గా ఉంటుంది. ఆచితూచి మాట్లాడండి. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఏదైనా కనుక ఏజెన్సీస్లో పనిచేసే వాళ్ళు ఉంటే కనుక, లేకపోతే భూమికి సంబంధించిన రియల్ ఎస్టేటర్స్ కానీ, రియల్ ఎస్టేట్స్ వ్యవస్థాపకులు కానీ, దానికి సంబంధించిన వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండటం ద్వారా మీరు మాట్లాడే వాటికి పొంతన గనక సరిగ్గా ఉన్నట్లయితే మీకు తొందరగా ఇప్పటి వరకు చాలా ఇబ్బంది పడుతున్నారు కానీ ఇప్పుడు మీ యొక్క కమ్యూనికేషనే మీకు ఆదాయంగా లభిస్తుంది. అట్లాగే ఏజెన్సీస్తో పాటుగా సేల్స్ మేనేజర్సు, సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఎప్పుడు తిరుగుతూ ఉంటారు పాపం. ఈ మందులు కానివ్వండి, లేకపోతే డ్రగ్స్కి సంబంధించిన అంటే మందులకి సంబంధించినటువంటి వాటి విషయాల్లో కానివ్వండి, లేకపోతే ఎరువులకి సంబంధించినటువంటి మందులు కానివ్వండి, వీటికి సంబంధించిన సేల్స్ ఎగ్జిక్యూటివ్ కూడా జాగ్రత్తగా మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి. ఎక్కువగా గణపతి ఆరాధన చేయండి, నిత్యము కూడా గణపతి అష్టోత్తరాన్ని అన్న చదవండి. మీరు మాట్లాడే ప్రతి మాట సక్సెస్ అవుతుంది. అట్లాగే ముఖ్యంగా వార్తలు, ఈ కమ్యూనికేషన్ రంగానికి సంబంధించినటువంటి వీడియోగ్రఫీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే రైల్వేలో పనిచేసేటటువంటి వాళ్ళు కానివ్వండి, యాత్రా సాధకులు అంటే మేము బస్సులు వేస్తున్నాము, కార్లలో అక్కడికి తీసుకెళ్తాం ఇక్కడికి తీసుకెళ్తాం అంటారు కదా, వాళ్ళ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించండి. దొంగతనాలు, అకస్మాత్తుగా దొంగతనాలు జరగడానికి అవకాశం ఉంటుంది. మీరేదో ఆహ్లాదంగా అటు చూస్తారు ఇటు చూస్తారు వెళ్తూ ఉంటారు, పక్కన పెట్టుకున్న బ్యాగ్ మర్చిపోతారు.
లేకపోతే ఎక్కడో ఆహ్లాదంగా ఉంటారు, బ్యాగ్ మర్చిపోవటమో లేకపోతే డబ్బులు మర్చిపోవటమో చేస్తారు. దాని ద్వారా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏదైనా గనక మీరు డబ్బులు ఇచ్చుంటే అవి కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడితే తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అక్కడ కూడా కొంచెం జాగ్రత్త వహించండి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ప్రయాణాల యందు కొంచెం ఆచితూచి జాగ్రత్తగా వాగ్వాదం లేకుండా అన్నదమ్ములు వెళ్తున్నట్లయితే ఏదో విషయాలు ఎత్తుకొని మాట్లాడకండి, లేనిపోని సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మీకు చక్కగా ఉంది, కుజకేతువుల యొక్క ప్రభావం బాగుంది. అట్లాగే 9లో ఉన్న రాహు కొంత తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొంత అస్వస్థత జరుగుతుంది. అటు ఇటు హాస్పిటల్స్ తిరిగే పరిస్థితి కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి కలగడానికి అవకాశం ఉంటుంది. కాస్త మీకు ఈ దేవతల మీద, దేవుళ్ళ మీద పూజలు చేయాలనే ఆసక్తి, నమ్మకం పోతుంది కొన్ని కారణాల వలన. అందుకని ఎక్కువగా దుర్గాదేవిని ఆరాధిస్తే ఆ నమ్మకం పోకుండా స్టాండర్డ్గా అట్లాగే ఉంటుంది. దాని ద్వారా మాత్రమే మీకు వృత్తి, ముఖ్యంగా ఉద్యోగస్తులకి వృత్తి వ్యాపార విషయాల్లో డెవలప్ అనేది జరుగుతుంది. దుర్గాదేవి ఆరాధన చేయండి. ఓం దుర్గా గణపతయే నమః అనే మంత్రాన్ని చదవడం ద్వారా మీకు శక్తి పెరుగుతుంది. ఎటువంటి విషయంలోనైనా సరే కమ్యూనికేషన్ బాగా జరుగుతుంది, చక్కటి వృద్ధిని సాధిస్తారు. ఓం దుర్గా గణపతయే నమః.